హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఒక చిన్న ఆట గురించి చెప్తాను. మేము చిన్నప్పుడైతే ఇంటికి రాగానే స్కూల్ నుంచి ఇలా ఎన్నో ఆటలు ఆడుకునే వాళ్ళం. ఆ ఆటల్లో కూడా ఇదొకటి. అప్పట్లో మనకి మొబైల్ ఫోన్స్ లేవు కాబట్టి ఇంటికి రాగానే ఎన్నో ఆటలు ఆడేవాళ్ళం. కానీ ఇప్పుడు పిల్లలు అలా కాదు, ఆటలన్నీ మర్చిపోయారు. ఎప్పుడు చూడు సెల్ ఫోన్ చేతిలో ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళని చెడగొట్టిండేది కూడా మనమేలేండి. అయితే మా ఇంట్లో ఇలా కొబ్బరి చిప్పలు కనపడగానే మా పిల్లలతో అన్న, మేము చిన్నప్పుడు వీటితో కూడా ఆడుకునే వాళ్ళము అంటే ఏం ఆట ఆడేవాళ్ళు మాకు చూపించని అడిగారు. అందుకోసం ఇలా కట్టానమాట. ఇలా రెండు కొబ్బరి చిప్పలు తీసుకొని వాటిలో తాడు ఊడిపోకుండా ఇలా ముడులు వేసుకోవాలి. ఇక దీని మీద కాళ్ళు పెట్టుకొని నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళం అనమాట. ఇలా మా ఫ్రెండ్స్ అందరూ కలిసి రోజు సాయంత్రం పూట స్కూల్ నుంచి రాగానే ఆడుకునే వాళ్ళం. అట్లనే మా పిల్లలకు కట్టిస్తే మా వాళ్ళు కూడా ట్రై చేస్తున్నారు. చూడ, మా చిన్నోడైతే చాలా ఇబ్బందిగా నడుస్తున్నాడు. ఇక వీడు నడచడం చూస్తుంటే మా పెద్దోడు కూడా ఎగ్జైట్ ఆపుకోలేక నేను ట్రై చేస్తానని చెప్పేసి ట్రై చేశాడు. ఇంకా పెద్దోడు కూడా నడిచే ట్రై చేశారు. మీరు కూడా చిన్నప్పుడు ఇలాంటి ఆటలు ఆడుకుని ఉంటే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూస్తున్నారు మా పెద్దోడు నడచలేక నడుస్తున్నాడు. ఇలా మీరు కూడా మీ చిన్నప్పుడు ఇలాంటి ఆటలు ఆడుకున్నారా? ఆడుకొని ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఇంకా ఎలాంటి ఆటలు ఆడుకున్నారో కూడా కామెంట్ చేయండి. Bye bye.